వచ్చినావు నువ్వు వీడికి?
ఫోన్ చేసి
ఎవరు?
నేనే ఫోన్ చేసిన డాడీ, సారీ చెప్పడానికి కాల్ చేసిన.
దేనికి? దేనికి నువ్వు ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా
మున్
అంకుల్ అంకుల్ వదిలేసాను అంకుల్.
ఇట్రా నువ్వు ఇట్రా.
Uncle sorry uncle, sorry uncle, చేస్తా అంకుల్, చేస్తా.
చేస్తావా? పోలీస్ స్టేషన్ గుంజుకోపోవాలా?
ఆగండి ఆగండి అంకుల్, ఇప్పుడు ఎందుకు అంకుల్ మాట్లాడను అంకుల్, చేస్తా అంకుల్, ఆగండి అంకుల్, చేస్తా చేస్తా అంకుల్, చేస్తా అంకుల్, ఆగండి.
చెయ్యి, ఫోన్ చెయ్యి. ఇప్పుడంటే ఇప్పుడు చెయ్యి చెయ్యి చెయ్యిరా చెయ్యి. తీ ఫోన్ తీ.
సారీ అంకుల్, నేను ఇంకోసారి రాను
డాడీ నేనే పిలిచిన డాడీ అని నేనే
నువ్వు నడు నువ్వు నడు నువ్వు
అంకుల్, కొట్టకండి అంకుల్.
పిలిచిన డాడీ.
నా చంపేస్తా నిన్ను కూడా.
అంకుల్ అన్నా
ఏమైంది?
దా మొన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా బాయ్ సాబ్ నువ్వు, మేము అట్లా కాదు ఇట్లా కాదని. మళ్ళీ ఎందుకు వచ్చిండు మళ్ళా?
అవనా ఏమైంది ఇప్పుడు? ఎందుకు వచ్చినవురా?
పిలిచిందా?
ఓవర్ ఓవర్ పిలిస్తే నువ్వు ఎందుకు వచ్చినవురా? నువ్వు వాళ్ళ మమ్మీని చేస్తా అన్న, వాళ్ళ మమ్మీతో చేసి మీరు
దా పిలు పిలు పిలు, ఇట్లానే
నా నా ప్లీజ్ అంకుల్, వద్దు అంకుల్,
మాట్లాడు.
పెంచిందా మీ అమ్మ?
ఏంద్రా మళ్ళా మాకేంద్రా?
చెప్పండి అంకుల్, ప్లీజ్ అంకుల్, కాల్ పట్టుకుంటా అంకుల్, చెప్పండి అంకుల్, వద్దని అంకుల్, ప్లీజ్ అంకుల్, చెప్పండి.
అదే ఏ నువ్వు నువ్వు అదే నువ్వు దూరం ఉండరా నువ్వు.
మమ్మీ కాల్ చేయకని చెప్పండి అంకుల్, ప్లీజ్.
అన్నా నీకు అన్నా
లాస్ట్ నీ కాలు,
అదే అదే
చేయలేపకుండా మాట్లాడన్నా, చేయలేపకుండా మాట్లాడు.
లాస్ట్ నీ కాలు కూడా మొక్కాలా? చెప్పు చెప్పు.
చేయలే
అరే సైలెంట్ ఉండు వాళ్ళ నిమిషాలు.
ఏంటంటే
చెయ్యలేపక అంతా ఇంకోసారి ఏదైనా కనబడితే
He's a freaking badass man.
రాని మీ అమ్మ రాని, దానికి నీకుంటది. అరే
అన్నా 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 uncle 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 phone uncle uncle.
పోలీస్ స్టేషన్
Hi, ఇంత లేటుగా వస్తావా?
అరే లేట్ కాదు, నేను బయట పని మీద ఉండే.
ఎంతసేపు అయిపోయింది ఫోన్ చేసి?
అరే చాలా మస్తు ఉన్నావు ఈరోజు, ఎందుకు మంచి రెడీ వచ్చింది ఎందుకు ఇట్లా?
ఎప్పుడో వచ్చా. Thank you thank you. మా డాడీ వెళ్ళిపోయింది కదా, చాలా రోజులైంది కదా కలిసి, అందుకే
అవునా, మీ డాడీ సెట్ అయిపో మొత్తం.
సెట్టా కొంచెం కోపంలోనే ఉన్నాడు.
అదే మొత్తం సైకో సైకో ఉన్నా, నీ ఫోన్ గుంజుకునేమని మస్తు బాధపడ్డా నేను. మరి
చెప్పాలా నాకు అవి కావాలా ఫ్రూట్స్.
తిన్నావా? ఏ ఇప్పుడు ఏడికి వెళ్ళేవా నేను?
ఎక్కి తెంపు, ఫస్ట్ తెంపలే స్టార్టింగ్లో, అంటే ఇప్పుడు గొడవ అయిందని ఇప్పుడు తెంపుతలేవా?
కింద పడ్డాయి తిను, ఎక్కి తెంపాలా? కింద పడినాయి తిను, ఇక్కడ తీసుకొచ్చి
అదే ఫస్ట్ ఫస్ట్ ఏమో చెట్టు మీద నుంచి తెంపి ఇస్తుండే, ఇప్పుడు కింద పడ్డాయి తినాలా.
అరే నాకు అందమా మొత్తం. అమ్మ అందుకే అవి
అందరి అనుకుంటా కానీ తెంపు నాకు తెలియదు.
కో
ప్రేమ కోసమై వలలో పడనే పాపం పసివాడు.
అదే కావాలా?
అగో అది
గట్టిగా పట్టుకున్నాను, కింద పడతాను నేను.
పడనీయాలే.
ఏం చేస్తున్నారా? సిగ్గెట్లా లేదురా నీకు? మొన్న పండు రాలేటట్టు కొట్టినా మళ్ళీ ఇప్పుడు పండు ఏం పోనీకి వచ్చినావా?
గోవింద గోవింద.
వచ్చినావు నువ్వు వీడికి?
ఫోన్ చేసి
ఎవరు?
నేనే ఫోన్ చేసిన డాడీ, సారీ చెప్పడానికి కాల్ చేసిన.
దేనికి? దేనికి నువ్వు ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా
మున్
అంకుల్ అంకుల్ వదిలేసాను అంకుల్.
ఇట్రా నువ్వు ఇట్రా.
అంకుల్
డాడీ పోనీ డాడీ,
అంకుల్ అంకుల్ ఏమైంది అంకుల్?
ఇంటికి వచ్చినావురా నువ్వు?
అంకుల్
ఎవరిని ఇజ్జత్ నీకు వచ్చినావు
అంకుల్ ఇంకోసారి రాను.
ఈ
మళ్ళా?
ఇజ్జత్ కాదు అంకుల్, రాను అంకుల్ ఇంకోసారి.
ఒక్కసారికి వదిలేసేయండి డాడీ.
కాల్ మీ మీ అన్నకు ఫోన్ చేయి.
అంకుల్ అన్నకు వద్దు అంకుల్, ప్లీజ్ అంకుల్, అన్నకు వద్దు అంకుల్, అన్నకు ఫోన్ చేయకండి అంకుల్, ప్లీజ్ అంకుల్, అన్నకు ఫోన్ చేయకండి అంకుల్, ప్లీజ్ ప్లీజ్ అంకుల్, చేయకండి అంకుల్.
అన్నకొద్దు, అన్నకొద్దు. ఈ భయం ఏడమైందిరా? ఇంటికి వచ్చేటప్పుడు లేదు నీకు భయం? ఇది ఇంటి ఇంటికి వచ్చేటప్పుడు లేదా భయం? చెయ్యి, ఫోన్ చేయి.
డాడీ నేనే
Uncle already first time వచ్చింది అంకుల్ అన్న, ఇప్పుడు సార్ రాడు అంకుల్.
నువ్వు ఫోన్ చేస్తావా? నువ్వు వినవరా అన్నాడు police station.
Uncle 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 మీ కాలు మొక్కుతా uncle, uncle uncle please
డాడీ వద్దు daddy, వద్దు daddy, వద్దు
ఏయ్
uncle, uncle
daddy, వద్దు
ఇలా చేస్తావా?
uncle sorry uncle, sorry uncle, చేస్తా అంకుల్, చేస్తా, ఆగండి ఆగండి అంకుల్, ఇప్పుడు ఎందుకు అంకుల్ మాట్లాడను అంకుల్, చేస్తా అంకుల్, ఆగండి అంకుల్, చేస్తా చేస్తా అంకుల్, చేస్తా అంకుల్, ఆగండి.
పోలీస్ స్టేషన్ గుంజుకపోవాలా? చెయ్యి, ఫోన్ చెయ్యి. ఇప్పుడంటే ఇప్పుడు చెయ్యి, చెయ్యి, చెయ్యిరా, చెయ్యి, తీ ఫోన్ తీ.
డాడీ, నేనే
సారీ అంకుల్, ఇంకోసారి
నువ్వు
పిలిచిన డాడీ
రాను
నడు, నువ్వు నడు,
అని, నేనే
అంకుల్,
నువ్వు
పిలిచిన డాడీ.
కొట్టకండి అంకుల్, అంకుల్
నా చంపేస్తాను నిన్ను కూడా.
వద్దు డాడీ,
నేను నేను వచ్చిన అంకుల్
నువ్వు నిన్ను
నేనే
ఫోన్ చేయకండి,
చంపుతా.
పిలిచిన, కాల్ చేశాను
ఆగు నువ్వు సైలెంట్ ఉండు
నువ్వు ఫోన్ చేస్తావా? పోలీస్ స్టేషన్ పోదాం. ఒక్కటే మాట చెప్పినా నా అయినా నా బిడ్డను నా బిడ్డను కొట్టొద్దని చెప్పని నువ్వు అనివిరా?
అంకుల్, పోలీస్ స్టేషన్ వద్దు అంకుల్, మాట్లాడదాం. అరే
ఓ నేను నువ్వు అవని ఓ నేను నువ్వు ఏ నువ్వు జరగ,
అంకుల్ నేను వచ్చినా కదా అంకుల్, నన్ను కొట్టండి అంకుల్, నన్ను కొట్టండి.
డాడీ.
అరే ఆగు,
చంపేస్తా నేను, జరగను.
చేస్తా అంకుల్, ఆగు.
మొన్న మొన్న అందరు వచ్చి మాట్లాడి చెప్పిర్రు, అని అట్లా కాదన్నా, ఇట్లా కాదు అంకుల్, అట్లా కాదు అంకుల్. సిగ్గెట్లా లేదు మళ్ళీ ఇంటి దాకా వచ్చినావు. మీ అన్నకు తెలుసా అని తెలియదు.
తెలియదు అంకుల్,
అంటే నువ్వు లంగ పనులు చేస్తుంటే వాళ్ళు వచ్చి సమాధానాలు చెప్పుకోవాలి.
అంకుల్ అట్లా అనుకోలే అంకుల్, ఏం నార్మల్గా వచ్చిన అంకుల్ నేను.
ఎట్లా అనుకోలే? నార్మల్గా వస్తే నువ్వు ఇంటి దాకా ఎందుకు వస్తారు అసలు ఫస్ట్? అయినా నీకెంత ధైర్యం ఉంటావని ఫోన్ చేసి ఇంటి దాకా పిలుస్తావు?
Uncle
సారీ చెప్పడానికి పిలిచిన డాడీ, మనం
సారీ ఫోన్లోనే చెప్పాలి, ఇంటికాడ పిలిపించుకొని బండి ఎక్కిపించుకొని నీ అమ్మ బద్మాష్ లెక్కలు చేస్తున్నావు.
uncle uncle
ఇంకోసారి మాట్లాడడం డాడీ.
నువ్వు చేసే పనులకు నాకు మండుతుందిగా.
హలో అన్నా,
ఏయ్ స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి, నువ్వు అమ్మ స్పీకర్ ఆన్ చేయి.
అంకుల్ మాట్లాడుతున్నా అంకుల్.
తమాషా చేస్తున్నావు.
హలో అన్నా,
హలో, చెప్పురా.
అన్నా వీళ్ళ డాడీ వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకోవతా అంటున్నా అన్న,
ఓ డాడీ,
సాక్షి వాళ్ళ డాడీ అన్నా.
ఎందుకు అయిపోయిందంట కదా, మళ్ళీ ఏమైంది?
లేదన్నా మొత్తుకుంటుండు, వీళ్ళ ఇంటికాడికి వచ్చినా నేను, నా వీళ్ళ
ఎందుకు ఎందుకు అయిపోయినాక ఇంకేం మొత్తుకుడు
నా వీళ్ళ ఇంటికాడికి వచ్చినా నేను, ఫోన్ చేసిందన్న, వాళ్ళ డాడీ లేడంటే రమ్మని చెప్పిందన్న, సారీ చెప్పనీకే పిలిచింది
ఎందుకు? అరే నువ్వు పిచ్చోను అయ్యింది, మళ్ళీ ఎందుకు పోయినావు ఆడికి?
అన్నా. నేను అనుకోకుండా వచ్చేసినా అన్న, ఇట్లానే పిలిచిందని
ఏ రమ్మను వస్తాడా?
అరే నువ్వు మనిషివా గాడిదివా?
అన్నా.
చేసుకో, ఏం చేసుకుంటావు చేసుకోపో, నాకేంది?
అన్నా అన్నా అన్నా
అరే నువ్వు ఎందుకు పోయినావురా?
అన్నా సారీ చెప్తా అని చెప్తే వచ్చినా అన్న, నాకు తెలియదన్న వాళ్ళ డాడీ లేడని చెప్పిందన్న.
అరే నువ్వు మనిషివా గాడిదివారా?
అన్నా సారీ అన్న, అన్నా అన్నా వాళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకోపోతా అంటున్నా అన్న డాడీ.
ఇప్పుడు ఏమంటారు మళ్ళీ? అదే మాట చెప్పు, ఆమె సారీ చెప్పని పిలిచిందని.
అదే అన్న ఆమెను కూడా కొడుతున్నా అన్న.
పెట్టు, వస్తున్నా పెట్టు.
ఏ రమ్మన్ రా బాయ్, రమ్మను రమ్మన్, లేకపోతే సీదా గుంజుకపోతా పోలీస్ స్టేషన్కి.
బా అన్న వస్తున్నా అంకుల్.
తమాషా తమాషా చేస్తారు కొడుకా మీరు. మొన్న సిగ్గెట్లా లేదురా, పండు రాలేదు పది మందిలో కొట్టడానికి సిగ్గులేదు.
A few minutes later.
తమాషారా తమాషాలు.
ఏమైంది?
దా మొన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా బాయ్ సాబ్ నువ్వు, మేము అట్లా కాదు ఇట్లా కాదని. మళ్ళీ ఎందుకు వచ్చిండు మళ్ళా?
అవునా, ఏమైంది ఇప్పుడు? ఎందుకు వచ్చినావురా?
పిలిచిందన్న.
ఎవరు పిలిస్తే నువ్వు ఎందుకు వచ్చినావు రా? నువ్వు ఎందుకు వచ్చినావు?
నీ
అన్నా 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 అరే ఆగనా, ఒకసారి
పోలీస్ స్టేషన్
డాడీ వద్దు డాడీ,
ఆగనా, ఆగు. ఏమైందిరా, నువ్వు ఎందుకు వచ్చినావు?
అన్న పిలిచిందన్న అన్న, ఆమె ఫోన్ చేసిందన్న, రమ్మని సారీ చెప్పిందన్న.
మళ్ళా నాకు నాకు చెప్పాలా కదరా నువ్వు? నాకు చెప్పకుండా ఎందుకు వచ్చినావు నువ్వు?
నువ్వు చెప్పినావు కదా ఇంకోసారి నా తమ్ముడు రాడు అది ఇది అని.
అవు ఫోన్ చేస్తే నువ్వు నాకు చెప్పాలా కదా.
అరే అయినా కానీ ఆమె విలువంగానే ఎట్లా వస్తావు రవాని గురించి నీకేమైనా తెలుసా? తెలుసా? వాడు ఒక
ఇస్మే దిక్తే
సారీ చెప్పడానికి వచ్చిన అన్న.
అమ్మాయి జీవితం నాశనం చేసిండు. ఆ ఇట్లనే పిలిచి పిలిచి ఒక అమ్మాయి జీవితం నాశనం చేసిండు. ఇప్పుడు నీ జీవితం ఇంతలైనా తెలివి ఉందా నీకు?
అరే అరే నువ్వు ఆమెను ఎందుకు కొడుతున్నావురా?
అరే
నా బిడ్డ
మీ బిడ్డ ఎందుకు పిలిచింది మరి?
అరే చంపేస్తా నేను.
మీ బిడ్డ ఎందుకు పిలిచింది మా వాడిని? అరే చూడన్నా మరి, ఆ మరి పిలిచినప్పుడు తెలియదా?
ఏయ్
ఆమె చేస్తున్నావు మరి.
ఏయ్ రేయ్ నువ్వు నడిపే, మీరు
అన్నా ఆగండి
అరే అంకుల్ అరే నువ్వు ఎందుకు కొడతావా?
మాట్లాడడానికి వచ్చాను. ఏదో మర్యాద చేతులేసిన అయ్యి నడిపే నువ్వు.
అన్నా అన్న అరే
అరే నువ్వు ఎందుకు చేస్తావా? లేదు నేను
అరే
ఆడు ఎట్లా కొడతాడు నా బిడ్డను?
అరే
అరే ఏమన్నా మరి?
ఆడు ఎట్లా ఆడు ఎట్లా కొడతాడు?
అరే ఏమన్నా మరి మనల్ని మీ చేస్తాడు?
ఏయ్ ఎవడ్రా మీ వాడు?
పిలిచింది ఆమె కదా, పిలిచింది ఆమె కదా.
మీరా
అన్నా అన్నా అన్నా
అరే మరి మా వాడిని ఎట్లా కొడతావు నువ్వు?
మంచివా ఏంద్రా బాయ్ నువ్వు?
మా వాడిని అవు చెప్పాలి కదా అన్న, చెప్పాలి కదా, చెప్పాలి కదా
అసలు నువ్వు ఎందుకు వచ్చినావురా? ఎందుకు వచ్చినావు?
ఏమ్రా?
వాళ్ళు చెప్పకుండా నాకు కూడా చెప్పి రాలే. మీకు ఎట్లయితే చెప్పలేదు నాకు కూడా అట్లనే చెప్పలే.
అరే నువ్వు నాకు బయట దొరుకు, చంపి బొంద పెడతా నేను.
అన్న.
ఏమనుకో నువ్వు
ఫస్ట్ ఇంట్లోకి చెప్పాలన్నా.
అన్నా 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 నా మాట అట్లా కాదన్నా. ఇగో నా మాట ఏంటంటే ఇగో మనకి తెలియకుండా మీకు ఎట్లయితే తెలియదు నాకు కూడా అట్లనే తెలియదు, అట్లనే వచ్చిరానా
అవన్నీ వద్దు భయ్యా, సీదా నడిపే నడు సీదా
అన్నా. ఏ అన్నా ఏంటన్నా
Daddy sorry
పోలీస్
ఆగన్నా ఒకసారి
అంకుల్
daddy,
మాట్లాడు.
స్టేషన్లో కూర్చోబెట్టు,
మీ కాలు నొక్కుతానా
నువ్వు ఎందుకు వచ్చినావు రా?
sorry daddy,
నువ్వు నువ్వు అంతా
కాదన్నా,
పోలీస్ స్టేషన్లో
చెప్తున్నావు నువ్వు మళ్ళా
సారీ చెప్తా అని చెప్పి
కూర్చోబెట్టు.
నువ్వు ఎందుకు వచ్చినావు?
తెలిసిందన్న.
ఏం సారీ ఎందుకు పిలిచినావు అమ్మా?
నార్మల్ ఫోన్ చేసి
sorry చెప్పడానికి పిలిచినాను.
ఇప్పుడు మీ వల్ల మాకు ప్రాబ్లం అవుతుంది కదా, మాట్లాడేసినాం కదా.
ప్రాబ్లం అయిందనే సారీ చెప్దామనే పిలిచినాను అన్న.
అవు మీ డాడీకి చెప్పి పిలవాలా? నువ్వు ఇట్లా పిలుస్తే ఎట్లుంటది
ఇల్వని ఇల్వైనాక నీకుంటుంది కథ.
అంకుల్ అంకుల్
ఇల్వని
అన్నా?
ఏమన్నా అంకుల్ సారీ అంకుల్,
అరే నువ్వని ఏమందా నువ్వు అవనిరా నువ్వు
ఇంకోసారి మా
కొట్టకండి అంకుల్, కొట్టకండి అంకుల్.
నువ్వు ఎవనిరా నువ్వు?
అరే అన్న వాని తప్పు ఉందా అన్న?
తప్పు మనోంది పెట్టుకొని వీడు వచ్చిండు, వీడు చెప్పాలి కదా.
మనం నేను తప్ప అన్న? ఆమె పిలవకపోతే రాకుండే కదా అన్న, పిలవకపోతే రాకుండే కదా అన్న.
అరే నువ్వు నువ్వు మొన్న ఉన్నావా? లేవు కదా, నీకేం తెలుసు? నీకేం తెలుసు? పిలువకు దేనికి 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 దేనికి
ఇప్పుడు మీ పాప తప్పు లేదా? మీ పాప తప్పులే విని పిలిచుడు అయింది అయిపోయింది కదా, మరి ఎందుకు ఫోన్ చేసింది ఆమె?
నువ్వు ఆగువా, నువ్వు
దేనికి దేనికి?
ఆమె ఎందుకు ఫోన్ చేసింది
నా పాప రమ్మంటది, బిల్డింగ్ ఎక్కి దుంకురా బాడక అంటే దుంకుతాడా?
ఎందుకు పడుతున్నావు అర్థమవుతలేదు.
అంటే ఇప్పుడు వీడు అన్నా ఏం
దుంకుతాడా? దుంకుతాడా?
సైలెంట్
మాట్లాడుతున్నావు?
ఆగా నా నువ్వు నా బిడ్డ గురించి నువ్వు మాట్లాడక అసలు చెప్తున్నా.
నువ్వు
నా బిడ్డ ఎవడు ఎందుకు వచ్చింది మరి వీడికి?
మరి మామని కొట్టొచ్చు కదా నువ్వు, ఎందుకు ఎందుకు
ఫోన్
అరే
పిలిచింది మరి?
చేసింది, చలో రై రైల్వే ట్రాక్ తీసుకుపోయి పండ పెడతా, అదా నా బిడ్డ ఫోన్ చేస్తే పండుకోమన్నాడు.
ఇట్లా పెద్దగా చేస్తున్నావు ఇమ్రాను.
నేను
మాట్లాడుతున్నావు ఎక్కువ.
ఉంది కదా, నువ్వు మళ్ళీ ఎందుకు చేసినావు?
చేసిన అన్న,
సారీ చెప్ప నీకు డబల్ అవుతుంది కదా. మీ మళ్ళీ మీ డాడీ మీ డాడీ ముందట వేసేది ఉండేగా.
అవుతుందని.
కొట్టకండి
సారీ చెప్పా, నీకు చెప్తే ఫోన్లో చెప్పాలి, ఫోన్లో చెప్పాలి. ఇంటికి ఇంటికి పిలిపించుకొని సారీ చెప్తావు. అరే ఆడు చెప్తే వినడు.
లైఫ్ ఖరాబ్ అవుతుంది.
అరే నువ్వు ఎందుకు వస్తున్నావు? ఏం మాటలు వినాలారా పోయి నేను?
రెండు రోజులు కాదు.
అన్నా వీళ్ళ మమ్మీని పిలుస్తా, వీళ్ళ మమ్మీతో మాట్లాడు. నా ఫోన్ నా ఫోన్ మీ మమ్మీతో మాట్లాడుతా. ఇక్కడ ఏందిరా మళ్ళీ ఏం చేస్తున్నావురా నువ్వు? మేమెందుకు పడాలా ఇవన్నీ మాటలు? వాళ్ళ మమ్మీని
పిలు పిలు పిలు. ఇట్లానే పెంచిందా మీ అమ్మ?
చెప్పను
అదే ఏయ్, నువ్వు అయ్యే నువ్వు దూరం ఉండరా.
కాలు పట్టుకుంటా అంకుల్, చెప్పండి అంకుల్. అంకుల్ ప్లీజ్ అంకుల్ చెప్పండి, మమ్మీ కాల్ చేయకని చెప్పండి అంకుల్ ప్లీజ్.
అడుగుతామని ఇట్లా నీ పెంపకం ఇట్లానే ఉంటదా అని.
ప్లీజ్ అంకుల్, మీ కాల్ మొక్కుతా అంకుల్.
అరే నువ్వు
అయ్యో ఇవన్నీ మాటలు నేను వాడారా భయ్? నేను ఏమంటున్నా ఒకటే, నువ్వు మాట్లాడుకుంటావు ఏం చేసుకుంటావు నీ ఇష్టం. నాకు మధ్యలో ఇట్లా మాటలు నేను ఆడ మాట ఇచ్చినా ఇంకొకసారి రాడ మళ్ళీ ఎందుకు వచ్చినావురా నువ్వు?
అనుకోలే నా ప్లీజ్ అన్న చేయకన్నా
సారీ డాడీ, లాస్ట్ టైం
నువ్వు అసలు నువ్వు ఇలా మాట్లాడకు, నిన్ను చంపేస్తా. ఎవడెవడో నీ గురించి మాట్లాడుతున్నాడు.
మేము
వాడు ఎవ్వడు కోనికిస్తే గొట్టం గాడు నీ గురించి నాతో గట్టిగా మాట్లాడతాడా?
అరే నీ గురించి మాట్లాడుతున్నా.
ఏంద్రా మాట్లాడేది? చేసి
తెలివి లేదా? చెప్పి రావాలి కదా. మరి ఇప్పుడు అన్ని ఇచ్చేసి ఏం కావాలి? ఆయన ఎట్లా అడుగుతుండు?
ఓడడుతున్నాడు రా, ఓడడుతున్నాడు. నా ఇంటికి నువ్వు వచ్చి ఓడడుతుండే.
చేయలేపకుండా మాట్లాడు, చేయలేపకుండా మాట్లాడు.
ఎందుకు అట్లా చేస్తున్నావు? పట్టుకొని వస్తే నీ జాతి పోతది.
ఎవరమ్మాయి ఉన్నా కోపం వస్తది.
అరే నీకు ఈడ ఈ సిచ్యువేషన్ మొన్న రాత్రికి నువ్వు
సరే నేను పిలిచడమే తప్పు కాదు, ఈయన ఎంత తప్పు ఉంది, ఈమె అంత తప్పు ఉంది కదా.
అన్న, సారీ
మరి మీ డాడీ చెప్పి విలువని ఉంటివి, నేను ఒక్కని ఎందుకు పిలిచినావు?
డాడీ లేడని చెప్పింది ఆమె.
లేదని చెప్తే సిగ్గులేదా నీకు రానికే? అరే మరి ఆయన ఎట్లా కొడుతుండు అందరినీ? వచ్చిన వాళ్ళు వచ్చినట్లు కొడుతుండు.
అరే నా జాగల నీ ఉంటే తెలుస్తుంది, నా జాగల నీ ఇంట్లో అదే,
తప్పు అన్నా, నీకు అన్నా, చేయి లేపకుండా మాట్లాడన్నా. చేయి- చేయి లేపకుండా మాట్లాడు.
చెయ్యి చెయ్యి లేపక అంతా ఇంకోసారి ఈడ కనబడితే.
He's a freaking badass man.
ఒక్క మాట చెప్పేస్తే
లే మొన్న అంత పెద్దదైంది అన్నా, మళ్ళా ఫోన్ వచ్చిందని చెప్తే అయిపోతుందా? నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఫోన్ వచ్చిందంటే అయిపోతున్నా.
వెళ్ళిపోదాం అనుకున్నాను.
ఏం కలిసి
అరే నేను లేకున్నా నువ్వు ఎట్లా వస్తావురా ఇంటి దాకా? మొన్న మీ అన్న వాళ్ళందరూ కలిసి చెప్పారు కదా. నేను లేనని చెప్పంగానే వస్తావా?
అది కాదురా, నీకు ఫోన్ వచ్చినప్పుడు ఒక మాట అన్న చెప్పొచ్చు కదా మరి.
అన్నకెందుకు కలిసి
కొట్లాట లేనప్పుడు అన్నకు చెప్తావా Anil? ఇట్లాంటి అన్నప్పుడు చెప్పవా?
కాదు.
మరి చెప్పాలా Anil? మంచి చెడు చూసుకొని ఉన్నారు కదా. అప్పుడు అట్లనే అయింది ఒకటి, ఇప్పుడు ఇట్లా, ఇప్పుడు ఆయన ఇజ్జత్
నువ్వు ఎందుకు చేసినావు అమ్మా ఫోన్? ఎందుకు చేసినావు?
చెప్పడానికి
సారీ చెప్ప నీకు చెప్పేది ఉంటే నువ్వు బయటికి వచ్చి మా ఆఫీస్ దగ్గరకు వచ్చి చెప్పేది ఉండే.
అయిపోయింది డాడీ, వదిలేయండి, ఇంకోసారి మాట్లాడనికా.
నువ్వు మాట్లాడక నిన్ను చంపేస్తా అని చెప్పినా.
మాట్లాడండి డాడీ, ఇప్పుడు పెద్దగా అవుతుంది.
పెద్దగా చేసిన ఘనకార్యం.
అన్న మొన్న వాళ్ళ మమ్మీ కూడా మేము చేసినట్టే మాట్లాడింది అన్న, అప్పుడు బతిమాడినాం. మరి ఇప్పుడు వాళ్ళ మమ్మీ
మొన్న వీడియోలో కూడా వాళ్ళ మమ్మీ ఎట్లా మాట మేమే అంతా చేసినట్లు మాట్లాడింది.
ఇప్పుడు చెప్పకుండా
తెలవాలి ఇప్పుడు వాళ్ళ అమ్మకి తెలవాలా? పిలువురి పిలువు.
పిలువు మీ అమ్మని పిలువు, అది కరెక్ట్ కాదని.
ఇప్పుడు నువ్వు
అది కరెక్ట్ కాదు. మీ అమ్మని
వాని గురించి మాట్లాడు, మీరు చేపిస్తురా వాడే చేస్తున్నా?
కరెక్ట్ కాదు.
వాళ్ళ అమ్మకి తెలియాలి.
అది అక్కడ పోయి ఒకటి అవుతుంది. ఓ ఫోన్ చేయి, ఇక్కడ రా, నువ్వు ముందట రా. ఇడా ఒకటి పోయి ఒకటి చేస్తున్నావు మళ్ళీ ఓనికి రా ఇది అంత ఓనికి.
మొన్న కూడా ఇదే పలుకుల వరకు కాలు మొక్కినావు కదరా నువ్వు.
ఏంది మళ్ళీ ఏం చేస్తున్నావు ఇట్లా ముఖం రా అన్ని అన్ని మాటలు.
చేసినావు కదా?
అరే వేరే వాళ్ళు ఉంటే చంపేస్తారు వింటున్నావా నువ్వు? మళ్ళీ ఇట్లా కనిపించినావు చంపేస్తారు. ఎందుకు వచ్చినావురా పిచ్చోను అయ్యింది? ఏమన్నా ఉంటే మాతో మాట్లాడు.
భయ మీ అన్న ఫోన్ చేయంటే వినకపోతేనే పోలీస్ స్టేషన్ గుంజుకపోతా అంటే అప్పుడు చేసింది కాడు. నీ వెనక నీ వెనక ఏమేం చేస్తుండే మాడు.
ఏం చేయను అంకుల్ నేను.
అరే ఏం చేయను అనుకుంటే ఏమని చెప్పొచ్చినావు రా భయ్యడా? ఏమని చెప్పొచ్చినావు?
తప్పని చెప్తున్నా
తప్పని. ఇప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడతావు? ఆయన సమాధానం ఎట్లా కొడుతుండు? ఏం సమాధానం చెప్తావు?
టూర్ పోయేది ఉంది చెప్పు అసలు ఏం చేద్దాం ఇంకా కథ? పోలీస్ స్టేషన్ లో అప్ప చెప్పాలా?
ఇచ్చేయండి.
ఏం మాట్లాడాలి వాళ్ళ అమ్మొద్దు అంటున్నాడు.
తప్పులు
వాళ్ళ వాళ్ళ అన్న వచ్చి మాట్లాడితే ఆయన ఇజ్జత్ పెట్టాలి. నేను కొడితే సరే తప్పైందని కాలు మొక్కితే పోనీ అని వదిలేసిన. నా కొడుకు కూడా నేనే సమాధానం చెప్పుకుంటా అని చెప్పి మళ్ళీ వచ్చి ఏలు పెట్టి వాసన చూస్తా బాడుకో.
సారీ చెప్పు.
సారీ అంకుల్,
రేయ్
అరే వదిలే బాబాయ్, బాబాయ్ వదిలే బాబాయ్.
బాబాయ్
ఎందుకు కొడుతున్నావా? పంచాయత్ పెద్ద చేసుకుందాం అనుకుంటున్నావా ఏంది?
ఏం చేస్తావు?
పంచాయత్
ఏం చేస్తావురా నువ్వు?
నువ్వు చెప్పు, మీ డాడీని తీసుకో.
డాడీ వద్దు డాడీ, ఇక ఆపేసాం. ఇక నేను మాట్లాడను డాడీ, ఆయనతో అస్సలు మాట్లాడను.
ఆయన ముంగటనే చెప్పారు కదా, ఆయన ముంగటనే చెప్పారు కదా.
మాట్లాడను
మీరు ఒక మాట చెప్తా, మేము చేసిన దానికి ఏం మాట్లాడతలేం. ఆడ ఏం జరిగింది ఏంది అనేది దాని గురించి నేను ఒక మాట కూడా మాట్లాడతలే. ఫోన్ మీ పాప చేసిందంట, ఇప్పుడు ఏం చేస్తాం చెప్పండి?
నేను నా బిడ్డనే ముద్దు పెట్టుకోను, మీరు పోయినాకుంటుంది దాని పెళ్లి. ఇప్పుడు
ఇప్పుడు ఏం చేస్తారు అంకుల్? వాళ్ళు తప్పు చేసిన దానికి
కొడితే మంచి మీ అమ్మ ఎటువైంది ఇంకా రాలే రాని, దానికి నీకు ఇద్దరికి ఉంటుంది రాని.
మమ్మీకి తెలియదు డాడీ.
ఏంద్రా వాళ్ళ ఇంట్లో ఒకటి పోయి ఒకటి అవుతుందిరా, ఏం చేస్తున్నావురా?
చిన్నప్పటి నుంచి ఒక్క దెబ్బ వేయకుండా పెంచినా నేను నిన్ను. ఫాల్తుగాని కోసము ఇవాళ రెండు దెబ్బలు తిన్నావు నాతో. కొట్టినా నేను ఎప్పుడైనా చిన్నగున్నప్పటి నుంచి నీకు ఏది కావాలంటే అది ఇచ్చినా కదా. మరి నువ్వు చేసే పనులు ఇట్లా.
ఇంకోసారి మాట్లాడండి డాడీ.
నువ్వు చాలా ముదిరిపోయినావు బిడ్డ.
మాట్లాడండి డాడీ, ఇంకోసారి మాట్లాడండి డాడీ.
చాలా పెద్దదాని అయిపోయినావు. మీ అమ్మ రాని దానికి నీకు ఇద్దరికి ఒకటేసారి ఉంటది. రాని రాని మీ అమ్మ రాని దానికి నీకుంటది. అరే ఏం ఇజ్జత్ పెడుతుంది భయ్?
అరే నువ్వు ఎందుకు
ఏం తెలియని పిల్లని కూడా ఏం చేసి నాకెదురు నాకెదురు సమాధానం చెప్తుంది.
నువ్వు ఏమన్నా ఆ రోజే మాట్లాడితే అయిపోతుండే కదా, ఏదో ఒకటి మాట్లాడుతున్నా.
ఇంకోసారి మాట్లాడడం డాడీగా.
గేటు సౌండ్ వస్తేనే బెడ్రూమ్ లోకి వెళ్ళిపోయి చదువుకునేది. అటువంటి పిల్ల ఎదురు నిలబడి మాట్లాడుతుందా? నేను ఇచ్చిన ఫ్రీడమ్ అటువంటిది.
ఫ్రీడమ్ ఇస్తే అది చేసుకో, మంచి పెట్టుకోవాలి.
చేస్తా,
అది మీరు ఇట్లాంటి పనులు చేస్తే ఏడికెళ్ళి ఉంటాయి.
నేను ఫ్రీడమ్ ఇస్తే ఎట్లుంటది?
నువ్వు అదే మీ మమ్మీతో మాట్లాడిపిస్తే మేము వస్తుండే కదా, మీకు సారీ చెప్పాలని అని చెప్పి అది ఉంటే నాకు ఫోన్ ఫోన్ చేసి చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు పిలిపించినావు?
సారీ అన్నా, మేము ఇంత పెద్దగా అవుతుందని అనుకోలేదన్నా, ఇంత పెద్దగా అవుతుందని అనుకోలే డాడీ.
దేనికి సారీ? దేనికి దేనికి సారీ? ఏమరు ఘనకార్యం చేసిండని సారీ చెప్తున్నావు ఆయనకి? ఇజ్జత్ తీసిరిని అమ్మ.
నువ్వు ఎందుకు వస్తావురా అంకుల్? వాళ్ళ మమ్మీకి చెప్పండి అంకుల్, వాళ్ళ మమ్మీకి చెప్పండి చక్కగా అవుతావు నువ్వు, అప్పుడే చక్కగా అవుతావు.
అరే నంబర్ మీరు చేస్తారా? మీ అమ్మ నంబర్ చెప్పరా, చెప్పు చెప్పు మీ అమ్మ నంబర్ చెప్పు, చెప్పు
అంకుల్ వద్దు అంకుల్, చెప్పని చెప్తాను తెలుస్తా. మొన్న అన్ని మాటలు మాట్లాడింది మనకు.
అరే నువ్వు ఆగువా, ఎందుకంటే
మళ్ళీ ఏంద్రా ఈడ వచ్చి మాట్లాడరా, అంత దూరం ఉంటే ఏముంటది?
చెప్పు మీ అమ్మ నంబర్ చెప్పు, మీ అమ్మ నంబర్ చెప్పు, చెప్పురా.
ఈడ వచ్చి మాట్లాడు, కొట్టాడు మాట్లాడు, ఇక్కడ కదా మాట్లాడు, ఇక్కడ
రే అన అనవసరంగా పడితే చెప్తున్నా, చెప్పు మీ అమ్మ నంబర్ చెప్పు.
చెప్పు, మాట్లాడు, ఒక అయిపోతుంది.
మమ్మీ నెంబర్ వద్దు అంకుల్, మమ్మీతో వద్దు అంకుల్,
మళ్ళా మమ్మీతో వద్దు అన్నప్పుడు ఇవన్నీ పోలీస్ స్టేషన్ పోతే ఎట్లుంటుందిరా నీకు?
అరే ఆయన పెద్ద మనిషి లెక్క వచ్చిండు, నువ్వు ఆయన మాట పెట్టినవారా మరి?
ఇప్పుడు నీకు పోలీస్ స్టేషన్ తీసుకోరా అనుకో ఎట్లుంటది
చెప్పురా మీ అమ్మ నంబర్ చెప్పు.
అంకుల్ ప్లీజ్ అంకుల్ వద్దు అంకుల్.
ఏం చేయాలా భయ్య ఆయన?
చెప్పు, ఏం చెప్తావు?
నా నువ్వే నువ్వే మాట్లాడనా, నా రానన్నా ఇంకోసారి, ఇంకోసారి
మళ్ళీ ఏంద్రా ఈ పనులు ఏంద్రా, మాకు ఇజ్జత్ లేకుండా ఏం చేస్తున్నావు రా నువ్వు?
అరే మొన్ననే అన్నావు కదరా ఇంకోసారి రాము చెయ్యమని, మళ్ళీ ఇంటి దాకా ఎట్లా వచ్చినావు నువ్వు?
రానన్నా.
పోతే వీడు రాడు కదా అన్న, మీరు పాప కూడా చెప్పుకోవాలి కదా.
నేను చెప్తున్నా కదా, నా బిడ్డను తీసుకొని పట్టాల మీద తీసుకోవతా, అలా వండుకోమని చెప్తా.
అరే ఆమె పిలిచిరంటే వీడు చెప్పాలి కదా, వీడు కూడా చెప్పాలి కదా, వీడు ఎందుకు వచ్చిండు?
మొన్ననే తన్నులు తిన్నాడు, సిగ్గ సిగ్గెట్లా లేదు ఇంకి. మొన్ననే తన్నులు తిన్నాడు, సిగ్గెట్లా లేదు ఇంకి. పోనీ అని ఏదో అలా ముఖం చూసి సరే పోనీలే నా కొడుకు కూడా నేను సమాధానం చెప్పుకుంటే ఇప్పుడు ఇంటి దాకా వచ్చి తమాషా చేస్తున్నావు అబ్బాను. నేను నేను మీ నేను మీ ఇంటి దాకా వస్తే ఎట్లుంటో చూపియాలనా? నిద్రలకెళ్ళి లేపుకొస్తా కొడుకా నిన్ను, నీ ఇంటి ముంగటనే సంపాదించి బంద పెడతా. నువ్వు ఏమనుకుంటున్నావు? జరగ నువ్వు, జరగ
వద్దు డాడీ, లాస్ట్.
జరగ నువ్వు, జరగ అడ్డం జరగ.
ఏ నువ్వు జరమ్మా, ఇంకా ఇంకా అది చేస్తున్నా లాస్ట్ గిస్ట్ అని.
తమాషా చేస్తున్నావు రోడ్డు మీద.
నీకు అంత ఫ్రీడమ్ ఇచ్చినాక నువ్వు మళ్ళీ అట్లా ఇట్లా చేస్తావమ్మా, నీకు కొంచెమైనా ఉండాలా? నువ్వు ఫోన్ ఎందుకు చేసేయాలా?
సారీ అన్న, ఇంకోసారి.
జీవితాలు నాశనం అవుతున్నా మొగోళ్ళు.
అరే అవురా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అరే వడ్లే కట్టప్ప, నీకెందుకు ఆమె గురించి?
ఏం మాట్లాడుతున్నావు? మాట మాట్లాడతావారా?
నీకెందుకు నీకెందుకు ఆమె గురించి?
నా మాట ఎందుకు మాట్లాడుతావురా?
పోనీ అన్న, పోనీ అన్న. అరే నువ్వు అవన్నీ మాట్లాడద్దు కట్టప్ప.
రే దిగే రే
అరే అన్న మరి ఏందన్న మరి ఆమె ఫోన్ చేయకపోతే రాకుండా కదా
నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు అవన్నీ.
రే నువ్వు నోరు లేపకు బే,
ఇష్టం అన్నా అన్నా
అన్నా
నోరు లేపకు నువ్వు.
వారు
నువ్వు పెద్ద మనిషి రాకుండా ఈయన ఎందుకు పట్టుకొచ్చినావు?
అన్నా అయ్యా
జరగ జరగ, నేను తీసుకోవద్దా? తీసుకోలేకపోతే చంపేస్తా నేను. ఈడియాలి. అరే నేనేదో చల్లగా ఇద్దామనుకుంటున్నా.
అన్నా అన్నా అన్నా
Once upon a time, there lived a ghost.
Hello hello, బండి కొంచెం మెల్లగా.
ఫైనల్లీ అయితే వీళ్ళు చెప్పు ఏం జరిగింది చెప్పు, నువ్వు చెప్తే నేను చెప్తా తర్వాత.
మా డాడీ వాళ్ళని నేను ఇంట్లో ఒప్పించిన, మేము ఇద్దరం ఫ్రెండ్సే కదా, ఫ్రెండ్స్ లాగానే చేస్తాం డాడీ, నార్మల్ వీడియోస్ నాకు ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి డాడీని ఒప్పించిన, ఒప్పుకున్నారు ఇంట్లో.
మీరు చెప్పండి.
పిల్లలకి దేని మీద ఇంట్రెస్ట్ ఉంటుందో దాన్ని ఎంకరేజ్ చేయడమే మన మన బాధ్యత.
కానీ మీరు ముందు బాగా రియాక్ట్ అయ్యారు కదా.
కరెక్టే. నేను అది మా అన్న వాళ్ళు కూడా చూస్తారు వీళ్ళ వీడియోస్.
రోజు రాత్రి
ఆయన నాకు కాల్ చేసి చెప్పినారు, ఎందుకురా అంతగానం పోయినావు, అట్లా ఎందుకు చేసినావు నువ్వు, వాళ్ళ వీడియోలలో ఎటువంటి చెడు సాహసాలు ఉండయి, చాలా బాగా చేస్తారు, ఒక మెసేజ్ లాగానే ఉంటుంది కానీ వేరే నువ్వు అపార్థం ఎందుకు చేసుకున్నావు అనేసి అంటే తర్వాత నేను కూడా చాలా రియాక్ట్ అయినా, చాలా ఎక్కువ చేసేసింది ఏమో అనిపించింది. సో ఇప్పుడు మా పాపకు అందులో ఇంట్రెస్ట్ ఉంది కనుక యాజ్ ఎ ఫాదర్గా నేను ఎంకరేజ్ చేస్తున్నా.
ఈ విషయాన్ని వీళ్ళు మన అన్నకి అంతా చెప్పడానికి ఇంటికి తీసుకో ఇంటికి వస్తున్నారు. ఇంటికి వచ్చినప్పుడు ఎవరు లేకపోతే నేను ఏం చేశానంటే చిన్న వీడియో తీసుకురావచ్చు అని చెప్పి నేను ఇక్కడ తీసుకొచ్చా. ఏంటంటే చిన్న ప్రాంక్ చేయొచ్చు వాళ్ళ మీద.
అవునా?
ఎట్లా అంటే ఇప్పుడు ఇప్పుడు ఈమె ఏం చెప్తుందంటే Anil ఫోన్ చేస్తుంది. Anil ఫోన్ చేసి మీరు ఇక్కడ కలుసుకున్నారు కదా సెకండ్ టైం ఎప్పుడు కలుసుకున్నారు కూడా ఈ పళ్ళు కోసం ఫోన్ చేసి మా డాడీ ఊరెళ్ళిండు, ఇదే టైం మంచి టైం మనం కలుసుకోవచ్చు ఇక్కడ అని చెప్తారు.
ఓకే.
మీరు ఏం చేస్తారంటే ఆయన Anil వచ్చిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మీరు బ్యాక్ సైడ్ నుంచి రండి. వచ్చిన తర్వాత నువ్వు తెలియనట్టు ఏమో నాకేం తెలుసు మా డాడీ ఊరెళ్ళని చెప్పి. మీరు ఏం చేస్తారు వచ్చిన తర్వాత వీళ్ళతో కొట్టండి అంటే నేను నువ్వు ఇట్లా ఊరెళ్ళని చెప్పి నువ్వు వాడిని పిలుస్తావు మళ్ళీ అని చెప్పి ఇట్లా రియాక్ట్ అవ్వండి. ఆ తర్వాత వాడు నాకు తెలిసి అటు ఫోన్ చేసి మీ అన్నకి ఫోన్ చేయి, మొన్న ఏం చెప్పిండు నువ్వు మంచోడు అది చెప్పి చెప్పిండు కదా ఇప్పుడు ఏం చేసిండని చెప్పి అట్లా ఒక
ఓకే వాళ్ళన్న ఫోన్ చేపించి పిలిపిద్దాం,
పిలిపించి ఒక వాళ్ళని కూడా చేయండి లాస్ట్లో చెప్పచ్చు ప్రాంక్.
రైట్.
ఎందుకురా నువ్వు లేని పోను అన్ని పెద్ద చేస్తున్నావు, మాట మంచి మాట్లాడితే అయిపోతుంది, అమ్మాయిలతో మాట్లాడి. అన్న అన్న అన్న
super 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 చేసింది.
కట్ అయిపోయిందా?
మీరు ఇట్లా చేస్తారు అనుకోలేదు.
ఏందన్నా
పాపం దెబ్బలు బాగా తాకాయి.
ఏందన్నా ఏంది ఏం కొట్టి ఏంది?
అచ్చా మీకే చేస్తా అరే
అడుగు ఫస్ట్ అక్కడ.
కీలాంటి లెక్కలు చేస్తున్నాడు వీడు.
ఇక్కడ చెప్తా చెప్తా ఇక్కడ బ్రదర్ ఇక్కడ పాపం ఇగో తమ్మునికి దెబ్బ తాకింది, సారీ.
ఏమైందంటే ఇగో
చెవులు దౌడలన్నీ.
అరే సారీ తమ్ముడు,
సారీ కొట్టి సారా కొట్టి సారా అన్న. ఏమన్నా
ఆ మాట అన్నాడు కానీ అన్న ఇదంతా అయితేనే కదా అన్నాడు.
సరే
ఏందిరా ఇది?
అరే వీడు ఏం చేస్తున్నా
ఆగా,
మీరే చెప్పండి, మీరే చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇక్కడ ఇక్కడ ఏం లేదు, మొన్న ఒక వీడియో చేసినాం కదా, దాంట్లో నేను బాగా కొట్టినా విన్ని. నేను చూడ అసలు యాక్చువల్గా మా అన్న ఫోన్ చేసి అరే బాగా చేస్తుందిరా పాప యాక్టింగ్, దాంట్లో తప్పేం లేదు, వాళ్ళు Pareshan boys అనేటోళ్ళు చాలా మంచి వీడియో చేస్తారు, మెసేజ్గానే ఉంటుంది కానీ తప్పేం చేయరా, అటువంటి ఎంకరేజ్ చేయరు, నువ్వు పాపను ఎంకరేజ్ చేయి అనేసి అంటే నేను
అది చెప్పడానికి మనోడు ఇంటికి తీసుకొచ్చిండు.
నేనే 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 చెప్పినా నేనే చెప్పినా
ఏదో బాగుందని చెప్పి నేను ఇక్కడ తీసుకొచ్చి మీ మీ అందరి మీద
మీరు మా ఇంటికి వచ్చిరా?
వచ్చినాం, అది చెప్పడానికే వచ్చినా మీ ఇంటికి. లేరు మీరు ఎవరు.
కెమెరా ఏడో పెట్టిరు?
ఆ చెట్టు దగ్గర చూడు.
మీరే మీరే చేస్తారా? మాకు చేయరాదా ప్రాంక్?
ఇప్పుడు ఏమంటారు మీరు? నాకు అర్థం కాలే. ఏంటంటే ఆమెకి వీడియోలో మీరు ఏమంటారు, వీడియో పెట్టుకోండి అంటారా?
బిందాస్గా వీడియో పెట్టుకోండి, మీకు ఎప్పుడు అవసరం ఉన్నా మా పాపను పంపిస్తా, మీరు వీడియోలు తీయండి, ఏం బాధ లేదు.
మళ్ళా మా దగ్గర అట్లాంటి ఏమి ఉండవు.
అరే నాకు తెలుసబ్బా, నేను మీ గురించి చాలా ఎంక్వైరీ చేసినా నేను ఈ మూడు నాలుగు రోజులలో మా రిలేటివ్స్ అంతా మీ ఫాలోవర్స్, నేను చూడ నాకు టైం ఉండదు.
అర్థమైంది.
అరే అరే సరే
మీ బాబు
అరే నేను చూసుకుంటా వాని గురించి నీకెందుకు?
అవి కొట్టగల?
ఏం కొట్టాడు, నేను చెప్తా, నేను సంభాళించుకుంటా.
ఇప్పటిదాకా కొట్టింది.
ఏ ప్రాంక్ ప్రాంక్ తమ్ముడు ఇది.
ఎన్ని ఎన్ని ఉన్నా మాట తప్పు.
అవును, నువ్వు కూడా మస్తు మాటలు అన్నావు.
చేపిస్తుండే కదరా, నేను పరేషానేనా?